ఫ్రెండ్స్, ఆహ్, లైవ్‌లో తనుజ అండ్ కళ్యాణ్ మధ్య ఏం జరిగిందనేది కనుక చూసినట్టయితే, ఫ్రాంక్లీ చెప్పాలి అంటే లైవ్ కొద్దిగా బోర్‌గానే ఉంది. ఆహ్, పెద్దగా అంటే జనాలకి కావాల్సిన ఆహ్, గొడవలు, కొట్లాటలైతే లేవులే గానీ, నేనేమనుకుంటున్నానంటే కొంత టాస్క్ అయితే చాలా బావుంది. ఇప్పుడు నడుస్తున్న టాస్క్ ఏదైతే రాజు, రాణి, బిగ్ బాస్ కింగ్డమ్ టాస్క్ అయితే బావుంది. కాకపోతే తనుజ అయితే లైవ్ చూస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది ఫ్రెండ్స్, చాలా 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 బాధగా ఉంది. ఎందుకనంటే బిగ్ బాస్ హౌస్‌లో అందరూ కూడా పదో వారం ఆహ్, ఫ్యామిలీ వీకెండ్ ఫిక్స్ అయిపోయారు. సో, ఫ్యామిలీ వీకెండ్ ఫిక్స్ అయిపోయినప్పుడు ఏమవుతుంది, ఖచ్చితంగా మదర్ వస్తారా? ఫాదర్ వస్తారా? ఎవరొస్తారు అని తోటి హౌస్ మేట్స్ అందరూ అడుగుతుంటే తనుజ ఏమో ఎవరొస్తారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అంటుంది. లైవ్‌లో చూసినట్టయితే తను టిఫిన్ బ్రేక్‌ఫాస్ట్ తినలేదు. అది కళ్యాణ్‌కి ఇచ్చేసింది. అలాగే లంచ్ కూడా ఒక రెండే రెండు ముద్దలు తిని మిగతా ఫుడ్ అంతా కూడా సంజన గారికి ఇచ్చేసిందనమాట. అయితే ఎందుకు అలా చేస్తుందంటే తనకెందుకో ఎక్కట్లేదంట. తన ఫ్యామిలీ గుర్తొస్తుందంట. మరి మ్యాటర్ ఏంటి అంటే తనుజని అడిగాడనమాట కళ్యాణ్, నీ ఇంట్లో నుంచి ఎవరొస్తున్నారంటే, ఎవ్వరొచ్చినా పర్లేదురా నాకు. ఎందుకంటే మా మమ్మీ కానీ, డ్యాడీ కానీ, మా సిస్టర్ ప అక్క కానీ, చెల్లి కానీ ఎవ్వరొచ్చినా పర్లేదు నాకు. వీళ్ళు ముగ్గురు సిస్టర్స్ అనుకుంటా. ఆహ్, ఎవరొచ్చినా పర్లేదు నాకు. కానీ ఎవరో ఒకళ్ళు రావడం అయితే కావాలి. ఫ్యామిలీ వీక్ ఉంటదా? ఉంటదా? నాకు ఫుడ్ కూడా ఎక్కట్లేదు అని చెప్పేసి అడుగుతుందనమాట. అయితే అప్పుడు కళ్యాణ్ అంటాడు, ఏమో అసలు ఈ వారం ఫ ఫ్యామిలీ వీక్ ఉంటదో లేదో నాకు తెలీదు అని చెప్పేసి అంటే, అలా అనకురా ప్లీజ్ రా అని చెప్పేసి అంటుంది. నిజం చెప్పాలి అంటే ఫ్యామిలీ వీక్ లెవెన్త్ వీక్ వస్తుంది. అంటే నెక్స్ట్ వీక్ అనమాట. అప్పుడు టాప్ టెన్ ఉంటారు కదా! ఒకళ్ళు ఎలిమినేట్ అయిపోతారు. టాప్ టెన్ ఉంటారు. సో, బిగ్ బాస్ అలా ప్లాన్ చేశాడనమాట. అయితే కళ్యాణ్ అడుగుతుంది తనుజ, మీ ఇంటి నుంచి ఎవరొస్తారు అని అడిగితే, ఎ ఎవరు రావద్దు, ఎవరు రావద్దు. ఆహ్, నాకు మా మదర్ రాకూడదు, ఫాదర్ రాకూడదు అంటే, అదేంట్రా అలా అంటావు అంటే, అదంతే అలానే అంటాను నేను. అంటే లేదు లేదు వాళ్ళు రావాల్సిందే. వాళ్ళతో మేము కలిసుంటాం. నిజం చెప్పాలంటే వాళ్ళు ఒక రోజు ఒక గంట కాదు రోజంతా ఇక్కడే ఉండాలి. మాతో పాటు కలిసే ఉండాలి. అప్పుడు తెలుస్తది నీకు అని చెప్పేసి జస్ట్ ఫన్నీగా మాట్లాడుకుంటుందనమాట. కానీ తనుజ మాత్రం హోమ్ సిక్ అయిపోయింది సేమ్ రాము లాగానే. కాకపోతే ఏంటంటే ఆహ్, అవన్నీ మర్చిపోయి మళ్ళీ పాపం గేమ్ ఆడటం అవన్నీ అయితే చేస్తుంది. ఆహ్, కళ్యాణ్ కూడా కొంతవరకు తనని కొంచెం ప్రాక్టికల్ సిట్యుయేషన్‌కి తీసుకురావడానికైతే ట్రై చేశాడు మొత్తానికైతే మాత్రం. సో, ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.